అందరికీ నమస్కారము. సెంట్రల్ సిల్క్ బోర్డు మరియు సెరికల్చర్ డిపార్ట్మెంట్ వారందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి డీలర్స్కి, చేనేత కార్మికులకి, డిజైనర్స్ అందరికీ నమస్కారాలు. మేము 1996 నుంచి డిజైనింగ్ వృత్తిలో ఉన్నాను. మొదట 1996 నుంచి 2000 వరకు చేతితో గ్రాఫ్ వేస్తుంటే, అంటే ఒక పెద్ద గ్రాఫ్ షీట్ తీసుకొని పెన్సిల్తో ఎరేజర్తో అట్లా చేస్తుంటే. తర్వాత అప్పట్లో చెప్తుండ్రు మాకు 99 సంవత్సరం నందు కంప్యూటర్లు వస్తున్నాయంట, కంప్యూటర్లో ఏ విధంగా ఇప్పుడు కొద్దిగా భయపడుతుంటే మేము కంప్యూటర్లో ఏ విధంగా వెళ్ళా, అసలు చేతితోకి కంప్యూటర్కి చాలా వ్యత్యాసం ఉంటుంది, ఏదో కొత్త టెక్నాలజీ వస్తుందంట అని అప్పుడు భయపడుతుంటే మేము. కానీ మేము అనుకున్న తడవే సెంట్రల్ సిల్క్ బోర్డులో ఇక్కడే ధర్మవరంలో వెంటనే మాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఒక కంప్యూటర్ తీసుకొచ్చి, సాఫ్ట్వేర్ తీసుకొచ్చి, బెంగళూరు నుంచి ఒక ఎక్స్పర్ట్ని పిలుచుకొచ్చి వెంటనే మాకు ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం, అది మాకు చాలా ఉపయోగపడింది. మనం ఏ విధంగా స్కూల్కి వెళ్తే ఆ కాళ్ళు ఏబీసీలు ఏ విధంగా మనకి బేస్మెంట్గా ఉన్నాయో ఆ విధంగా డిజైన్ నేర్చుకోవడానికి కూడా మాకు ఏబీసీలు ఆ కాళ్ళు ఎలిమెంటరీ స్కూల్ అంతా నేను ఇక్కడే నేర్చుకోవడం జరిగింది. దీని తర్వాత మాకు చాలా ఉపయోగపడింది ఆఫీసు. వీవర్స్ కానీ లీడర్స్ కానీ ప్రతిసారి మీటింగ్లు పెడుతున్నారు, అవేర్నెస్ క్యాంపులు పెడుతున్నారు. ఈ సెంట్రల్ సిల్క్ బోర్డు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సెంట్రల్ సిల్క్ బోర్డు ధర్మవరంలో ఉండడము మన ధర్మవరానికే ఎంతో పేరు తెస్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.